హలో గాయ్స్, మీకు అందరికీ ఒక ఇంపార్టెంట్ బిర్యానీ జోర్ అయితే చూపించగలుగుతాను నేను. ఇక్కడ కనిపిస్తుంది కదా, కరునాడు ఆసం ఫుడ్స్ అనేసి, బిర్యానీ, కబాబు, ఓకే, బార్బీక్యూ అంట, ఇండియన్, చైనీస్, కర్రీస్, రోటీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. డ్రిల్ చెక్కలు అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఈ ఒక్క రూమ్ ఉండింది ఖాళీ, ఈ సైడ్ ఒక్కటే, ఓకేనా. దాని తర్వాత దాని పక్కలోది ఉండేది అనమాట. Just only one place ready చేసేసి ఫుడ్ అంతా ఒక దగ్గరికి చేసేవాళ్ళు, ఓకేనా. ఇప్పుడు లాస్ట్ 4 ఇయర్స్కి ఎంత డెవలప్ అయిందంటే చూడండి, ఒక చిన్న బిర్యానీ సెంటర్ ఇప్పుడు ఒక రెస్టారెంట్ కల్లంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ప్రతి టైం అంత ఫుల్ బిజీ కూడా ఉంటారు అనమాట. ఎలా అంటే ఇంకా లోపల కూడా ఉంటుంది అక్కడ, లోపల కూర్చో ఉంటా ఉండొచ్చు. చూపిస్తాను చూడండి, జూమ్ చేసేసి. చూస్తున్నారు కదా, ఆ ఎల్లో ఎల్లో లైట్స్ ఉన్నాయిగా, ఎల్లో లైట్స్. ఇక్కడ ఎల్లో లైట్స్ దగ్గర ఎక్కువ మంది ఉంటారు. ఇంకా 2 రూములు వచ్చేసి సిట్టింగ్ ఉంటుంది, అది కూడా సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది అనమాట. వీళ్ళందరూ కూడా అదే డిస్కషన్ చేస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళాలా వద్దా అనేసి. చూడండి, అక్కడ కొండకే శబ్దం వస్తూనే ఉంటుందన్నమాట. ఓకే, ఇది మేము ఉండే ఏరియాలో. ఈ నైట్ టైం వీడియో తీయడానికి కారణం ఏమంటే, ఈ మధ్య చాలా రోజులు అయిపోతుంది ఒక లాంగ్ వీడియో పెట్టేసి, అందుకనేసి ఇక్కడ వచ్చేసాను. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే కైలాసం అని వస్తుంది అనమాట. కైలాసానికి డబ్బులు పెట్టనక్కర్లేదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఇక్కడ రికమెండేషన్స్ అవంతా ఏమి ఉండవు. కాకపోతే మనం కొనుక్కునే వస్తువులకు మాత్రం డబ్బులు కట్టాలి కైలాసం వెళ్ళాలంటే, అదనమాట. ఇటు ఆపోజిట్లో ఒక ఇది ఉంటుంది, ఫర్నిచర్ షాపు. ఇది వచ్చేసి ఫర్నిచర్ ప్లాజా అనేసి ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగుంటుంది చూడండి, ఆల్వేస్ బిజీ సెంటర్ ఇది. దీని తర్వాత అక్కడ ఒక ఉంటుందన్నమాట కైలాసం. కైలాసం కూడా నాన్ వెజ్ కాదు, ఓన్లీ వెజిటేరియన్. ఇక్కడ దాని దగ్గరలోనే చెరుకు రసం కూడా ఉంది, షుగర్ కేన్కి. ఎవరికైనా కావాలంటే మారుతి నగర్లోను బీటీఎం దగ్గర. ఇది వచ్చేసి గంగోత్రి సర్కిల్ నియర్ బై అంటారనమాట దీన్ని. ఓకే, సో ఇంకా నేనైతే యూటర్న్ తీసుకుంటాను, ఇక్కడ చూపించుకుంటా వెళ్దాం అనేసి వచ్చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు వెళ్తాము. ఓకే, ఈ సైడ్ అయితే సేఫ్. ఇక్కడికి వెళ్తా ఉన్నాం అనమాట ఇంకా. సో మీకోసం అనేసి అంతా చూపిస్తూ ఉంటాను. ఓకే, ఫుల్ నైట్ కదా, నైట్ అంతా కొంచెం బ్లర్గా ఉంటుంది, సో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసండి మయూర కేఫ్ అనేసి, ఇక్కడ కూడా బాగా ఫుల్గా ఉంటారనమాట. ఓకే, ఇప్పుడు పోతున్నాం కదా మనం కైలాసం అనేసి, దాని దగ్గరలోనే ఒక వైనమ్ అనేసి ఇక్కడ ఉంటుంది అనమాట. వైనమ్ ఇది చూడండి కావాలంటే, కైలాసం రెస్టారెంట్. ఓకే, ఇది ఆల్రెడీ మీకు చూపించేస్తాను చాలా టైం, బట్ ఇప్పుడు ఇంకా కొంచెం దగ్గరగా ఉండి చూపిస్తా ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్ బిజీ అనమాట. ఓన్లీ కాఫీ అంతా, వెజిటబుల్ అన్నీ. ఇక్కడ ఒక చిన్న టిఫిన్ సెంటర్ ఉంటుంది, ఇంకా మంచిగా ఫేమస్ అనమాట ఇదంతా. మేము ఉండే ఏరియాస్లో ఇది ఫుల్ బిజీ ఏరియా అనమాట యాక్చువల్గా. Okay, the Kailasam only non veg కాదు, only vegetarian, South India, North India అన్నీ ఉంటాయన్నమాట. South and north both are. Okay, so this are juice shop is చార్లట్స్. ఇక్కడ ఒక జ్యూస్ షాప్ ఉంటుంది, చిన్న కేఫ్ సెంటర్ ఉంటుంది అనమాట. అది చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మాయిలు వస్తున్నారు కదా, ఆ అమ్మాయిల దగ్గరే బ్రేక్ఫాస్ట్ సెంటర్ ఉంటుంది, చాలా బాగా రన్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ గో టు రూమ్కి వెళ్తా ఉన్నాను. అంతా జస్ట్ చూపించుకుంటూ వచ్చేద్దామని వచ్చేస్తాను అనమాట యాక్చువల్గా. సో ఇప్పుడు ఆ సైడ్ కూడా కొంచెం చూపిద్దామని వెళ్తా ఉన్నా. ఇక్కడ నుంచి చూడండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే బైక్స్ కార్లు వస్తున్నాయి కాబట్టి కొంచెం కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, ఇదంతా తిరునాళ్ళకు వచ్చినట్టు వచ్చారు. అక్కడ బిర్యానీ అయితే ఇక్కడ దోశ, దోశ ఫేమస్ అనమాట. ఇడ్లీ, దోశ, పూరి అంతా. ఓకే, ఇంకా వెళ్తా ఉన్నాను. Just little bit video maximum అందరికీ నచ్చుతుంది. దగ్గర దగ్గరగా ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను. ఇందాక చూపించాను కదా, సో ఆ వీడియోస్ ఇందాక బిర్యానీ సెంటర్ చూపించాను కదా, ఆ బిర్యానీ సెంటర్ కాడికి కూడా దగ్గరలో వెళ్తా ఉన్నాను అనమాట. చూడండి భయ్యా ఉన్నాడు, భయ్యా ఇక్కడ పోయేదానికి ఛాన్స్ లేదు, ఇదే అన్నమాట. ఓకే, ఇదే గ్రిల్ చికెన్, పొగలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, లోపల అని చూపించాను కదా ఇందాక, ఓపెన్ అనమాట ఇటు సైడ్. ఓకే గైస్, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఓకే, మీరందరికీ నచ్చి మంచిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కొట్టండి ఫస్ట్. ఇంప్రూవ్మెంట్ చేయాలి అనుకుంటున్నాను నా ఛానల్ని. సో కొంచెం బిజీ బిజీగా ఉండి ఈ మధ్య వీడియో లాంగ్ గ్యాప్ వచ్చేసింది. Okay, service centers, laptop, chips అన్నీ యాక్సెసెస్ ఉంటాయన్నమాట. ఓకే, ఇక్కడ డాక్టర్ మొబైల్స్ అని పెట్టారు, బాగుంటుంది. ఓకే, చూడు, ఈ హౌస్ చూడండి, డిజైన్ బాగుంది. యాక్చువల్గా మీకు చూపించాలనేసి ఈ డిజైన్ కోసమే. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు దీని ఆపోజిట్ వచ్చేసి ఇది మిస్బా ఫిట్నెస్ అనమాట. మిస్బా ఫిట్నెస్ అంతా బాగుంటుంది అనమాట. జిమ్ కానీ బిల్డింగ్ కానీ అంతా. ఓకే, అదే Maruti Nagar main road, Bengaluru. Okay friends, please subscribe and share and like, comment must friends. Bye friends, bye, see you. Oh, the new shop opening.